ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో simha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha రాశి వారికి ఈ వారం బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా బాగుండబోతుంది. ఈ సమయంలో మీరు పెద్ద సమస్యని ఎదుర్కొనే పరిస్థితులు కనబడడం లేదు. అలాగే కేతువు రెండో ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మీ కొత్త ప్రాజెక్టుపై పెట్టుబడి పెట్టడానికి కొంత డబ్బు అధికంగా సంపాదించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు ఈ వారం మీ దగ్గర వారితో అధిక సమయాన్ని గడపండి మరియు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. ఈ వారం మీరు సులభంగా డబ్బు సంపాదించే మార్గాల్ని కనుగొంటారు. ఇంకా ఈ సమయంలో మీరు ఇతరులు ఇచ్చిన పాత రుణాన్ని తిరిగి పొందవచ్చు. అలాగే ఈ వారం మీరు మీ జీవితంలో కొన్ని మంచి శుభవార్తల్ని పొందుతారు. తద్వారా మీరు మీ స్నేహితులతో సరదాగా ఆనందంగా ఉంటారు. అయితే ఈలోగా మీ యొక్క చెడు అలవాట్ల వల్ల ఇంటిలోని కుటుంబ సభ్యుల్ని కలవరపెడుతుంది. ఇంకా ఉద్యోగంతో సంబంధం ఉన్నవారు ఈ వారం చాలా నిలువుగా అనేక రకాలుగా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. ఈ కారణంగా మీరు మీ సీనియర్లతో మాటలు పడే అవకాశం ఉంది. అయితే విద్యారంగంలో మాత్రం విజయాలు పొందుతారు. మీరు మీ కృషి యొక్క ఫలితాల్ని పొందుతారు. అలాగే మీరు ఇటీవల వివాహం చేసుకుంటే ఈ వారం మీకు సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోగలుగుతారు. ఒకరికొకరు మంచి రొమాంటిక్ క్షణాల్ని కలిసి గడుపుతారు. ఇది సంబంధంలో మంచి మార్పును చూపుతుంది. ఇక simha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.